రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ అంబియాన్స్ పోర్టులో చేపడుతున్నటువంటి నిర్మాణాలను కూల్చివేయాలని అసోసియేషన్ సభ్యులు ఆందోళన చేపట్టారు. 400 గజాల స్థలంలో అనుమతులకు మించి అక్రమ నిర్మాణాలు చేపట్టారని ఆరోపించారు. అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు వెంకటరెడ్డి అండి. అంబియన్స్ పోర్ట్ అత్తాపూర్లో మేము ఈ విల్లాలు తీసుకొని ఇందులో ఉంటున్న పర్పస్ ఇలా గాలి వెలుతురు బాగుంటుంది, సెక్యూరిటీ అంత బాగుంటుంది అని, లిమిటెడ్ హౌసెస్ ఉంటాయి, లిమిటెడ్ ఫ్యామిలీస్ ఉంటాయని తీసుకున్నాము. ఇట్లా 5 ఫ్లోర్స్ ఇల్లీగల్గా కట్టి 4 సైడ్స్ సెట్ బ్యాక్ వైలేట్ అవ్వడము, బిల్డింగ్ హైట్ వైలేట్ అవ్వడం వల్ల గాలి వెలుతురు తగ్గడం, అట్లా ఎక్కువ యూనిట్లు వచ్చి ఎక్కువ మంది ఉండడం వల్ల దీంట్లో ఉన్న ఎమ్యూనిటీస్ మీద ప్రెషర్ పడడము అవన్నీ అవుతుందని మున్సిపాలిటీలో అంత టౌన్ ప్లానింగ్లో కంప్లైంట్ ఇచ్చా. కాలనీలో చాలా మంది న్యూస్ పేపర్లో వచ్చినా ప్రెషర్ పెట్టినా కూడా వాళ్ళు గవర్నమెంట్ మున్సిపాలిటీ కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటలేరు. వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి చట్టం 4 సైడ్ సెట్ బ్యాక్ వైలేషన్ ఉంది, బిల్డింగ్ హైట్ వైలేషన్ ఉంది, అన్ని వైలేషన్స్ అవుతున్నాయి. ఇట్లా ఒకరు కడితే మొత్తం అందరు కడుతూనే ఉంటారు కదా, అందుకని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.
కంప్లైంట్ ఇచ్చారా?
ఆల్రెడీ రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం, న్యూస్ పేపర్స్లలో కూడా వచ్చింది. చాలా సార్లు పర్సనల్ గా పోయి చాలా మంది కలిసిరు, అయినా కూడా government officers, commissioner, town planning వాళ్ళు యాక్షన్ తీసుకుంటలేరంటే ఇక మీరు
ఎందుకు తీసుకుంటారు?
వీళ్ళు పోయి మేనేజ్ చేసుకోవడము, ఇప్పుడు మున్సిపల్ మీద అధికారులు మేనేజ్ చేసుకోవడము జరుగుతున్నట్టుంది. మరి వాళ్ళు ఇంత ప్రెషర్ పెట్టినా వాళ్ళు యాక్షన్ తీసుకోకపోవడం, బిల్డింగ్ కంప్లీట్ అయినాక వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? బిల్డింగ్ జరుగుతున్నప్పుడు వచ్చి చూడాలి కదా.
హలో అండి, నా పేరు అనూప్ అండి. అంబియన్స్ పోర్ట్ లో నివసిస్తాము. సో బేసికలీ ఇక్కడ చాలా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. ఈ విషయంలో మేము కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, ఏసీపీ గారికి ఎన్నో రిప్రజెంటేషన్లు ఇచ్చామండి. గత 3 నెలలుగా అదే పనిలో ఉన్నాము. కానీ ఎవరు కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదండి. మీ నా వెనకాల చూస్తుంటే 150 గజాలలో ఆయన 5 ఫ్లోర్లు కట్టిండండి. G+4 floors కట్టిండు. మా కాలనీకి ఉన్న రీటైనింగ్ వాల్ పైననే స్లాబ్ వేసి దానిపైన ఫ్లోర్లు కట్టడం స్టార్ట్ చేశారండి. ఇలాగే హౌస్ నెంబర్ 61 ఒకటి ఉందండి. ఆయన పర్మిషన్ తెచ్చుకుంటాడు, బట్ పర్మిషన్ లో ఉన్న ఎటువంటి సెట్ బ్యాక్ ని అసలు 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 ఏ రకంగా కూడా పట్టించుకోకుండా 3 మీటర్లు ఉన్న ఫ్లోర్ హైట్ ని 4 మీటర్లు కట్టుకొని ఈ వెనకాల ఉన్న అపార్ట్మెంట్ కన్నా హైట్ ఎక్కువైపోయిందండి ఇప్పుడు అది. వీళ్ళందరూ మళ్ళా వాళ్ళకి వాటర్ రావాలంటే బూస్టర్ పంపులు పెట్టుకొని బూస్టర్ పంపులతో వాటర్ ఎక్కించుకోవడం వల్ల తోటి రెసిడెంట్స్ కి ఎవరింట్లో వాటర్ వస్తలేదండి. పొద్దున్న లేస్తే మేము బాత్రూమ్లలో కూర్చొని సెక్యూరిటీకి ఫోన్ చేసి మాకు వాటర్ వదలండి, వాటర్ వదలండి అనే పరిస్థితికి వచ్చిందండి.